గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం Corn Fried Rice ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఇది కార్న్ అండి. ఇది ఫ్రోజన్ది. నేను ఓవెన్లో 2 మినిట్స్ బాయిల్ చేశాను. Capsicum, beans, carrot, coriander, ginger garlic, మిర్చి, ఆనియన్స్, లవంగ, యాలకులు, చెక్క, సోపు, కారం, ఉప్పు, గరం మసాలా, కొరియాండర్ పౌడర్ అండి. ఇది రైస్ ఎలక్ట్రిక్ కుక్కర్లో బాయిల్ చేశాను. సో సాల్ట్ యాడ్ చేసి బాస్మతి రైస్ అండ్ ఆయిల్ అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేస్తున్నాను. టేస్ట్ అది చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ కూడా. కార్న్ మీరు ఫ్రోజన్ కాకుండా నార్మల్ కార్న్ కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ ఫ్రోజన్ దొరుకుతాయి, అందుకే ఫ్రోజన్ తీసుకున్నాను. నార్మల్ కూడా దొరుకుతాయేమో, నాకైతే షాప్లో ఫ్రోజన్ దొరికాయి. ఇది ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ వేసేస్తున్నాను.
బాగా ఫ్రై అవనివ్వండి. చూసారు కదండి, 8-9 మినిట్స్ ఫ్రై చేశాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుంటున్నాను. జస్ట్ ఆల్రెడీ సాల్ట్ నేను రైస్లో వేసాను కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నాను. ఒకవేళ మీరు రైస్లో సాల్ట్ వేసుకోకపోతే ఇక్కడ సాల్ట్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు కార్న్ యాడ్ చేస్తున్నానండి. ఎక్కువసేపు ఆల్రెడీ 2 టైమ్స్ బాయిల్ అయ్యింది కాబట్టి 2 మినిట్స్ నేను మళ్ళా మళ్ళా ముందు అందుకే యాడ్ చేయలేదు, లాస్ట్లో యాడ్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, మంచి మంచి స్మెల్ కూడా వస్తుంది, కలర్ కూడా చాలా సింపుల్ అండి ఇది ప్రాసెస్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇంకా అయిపోయిందండి. ఇంకా జస్ట్ మసాలా యాడ్ చేసాం అంతే. ఆల్రెడీ బాగా ఫ్రై అయ్యి ఉంది కాబట్టి, ఇమీడియట్గా ఫ్రై అయిపోయింది కాబట్టి మనం ఇంకా రైస్ యాడ్ చేసేసుకోవచ్చు. జస్ట్ యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకోవటమేనండి. చూసారు కదా, మొత్తం మిక్స్ చేసేసుకున్నామండి. ఇప్పుడు జస్ట్ కొరియాండర్, చూసారు కదా, రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.